నమస్తే. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ప్రజలైతే దీంట్లో అర్థం చేసుకొని ముందుకు పోయి ఓటేయాల్సిందైతే డబ్బులు పంచేటోళ్ళకో, లేకపోతే మందు సీసాలు ఇచ్చేటోళ్ళకో, లేకపోతే బీరు బిర్యానీలు పంచేటోళ్ళకో, లేకపోతే చీరలు సారెలు పెట్టేటోళ్ళకో అయితే కానే కాదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మీరు గమనించాలి, ఒక సర్పంచ్ ఒక ఊరి మీద ఓట్ల కోసం ఎన్నికల సందర్భంగా ఒక 50 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనుక ఆ 50 లక్షల రూపాయలు ఊరి మీద మళ్ళీ ఎట్లా తీయాలన్న ఆలోచనతోటే ఉంటారు. గదంతెందుకు, మనం జనరల్గా మాట్లాడుకుంటే మనం ఒక వ్యక్తికి ఒక 50,000 రూపాయలు అప్పుకి ఇచ్చినప్పుడు మిత్తెంత ఇస్తావు అని అయితే అడుగుతారు ఊర్లల్లో. 2 రూపాయల మిత్తిస్తావా, 3 రూపాయల మిత్తిస్తావా, 5 రూపాయల మిత్తిస్తావా, 10 రూపాయల మిత్తిస్తావా అని అడుగుతాం. అటువంటిది ఊరికే 50 లక్షల రూపాయలు, 60 లక్షల రూపాయలు ఊరి మీద, ఊరి ప్రజల మీద ఓట్ల కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఊరుకు వస్తున్నటువంటి డబ్బును తన జోబులో వేసుకునేందుకైతే ఖచ్చితంగా ఆలోచన చేస్తాడు. అండ్ ముఖ్యంగా ఇక్కడ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రజలకు కావాల్సింది మీరు ఇచ్చేటటువంటి ఈ 1000 రూపాయలు, 2000 రూపాయలు, లేకపోతే బీరో బిర్యానీయో, మందు బాటిల్లో, లేకపోతే ఇతర ఇతర ఇవి కావు. మీరు కావాల్సింది నిజంగా మీ ఊర్లో ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, రోడ్డు సమస్యలు, పెన్షన్దారులకు పెన్షన్ రాకపోతే వాళ్ళకు పెన్షన్లు ఇప్పించడం, లేకపోతే ఊర్లలో ఉన్నటువంటి వ్యక్తులకు చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, లైబ్రరీలు ఉండవు, చదువుకునేటటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు లైబ్రరీలు ఉండవు, ఒక వాలీబాల్ కోర్టు ఉండదు, ఓ క్రికెట్ ఆడుకోవడానికి ఓ స్థలం ఉండదు, స్కూల్లో ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ పాఠశాలలో సరైన వసతులు ఉండవు. ఇవి కదా మీరు సమకూర్చాల్సింది. ఎంతసేపు అధికారం కోసం నేను సర్పంచ్ కావాలా, లేకపోతే ఉప సర్పంచ్ కావాలా, లేకపోతే ఎంపీటీసీ కావాలా, లేకపోతే జెడ్పీటీసీ కావాలా, ఎంపీపీ, ఈ ఫ్యాంటసీలు లేకపోతే ఈ వీటిలలోనే బతుకుతూ ఉన్నారు నాయకులు కూడా. ఎప్పుడైతే నిజంగా నిస్వార్థంగా ప్రజలకు న్యాయం చేద్దాము, నిజంగా ప్రజలను అభివృద్ధి పథంలో తీసుకొని పోదాము అని ఎప్పుడైతే ఆలోచన చేస్తారో ఖచ్చితంగా ఇక మీరు అప్పుడు ఆ రోజు నాడు ఈ ఓట్లకు పైసలు పంచుడు, లేకపోతే మందు సీసాలు పంచుడు గీవైతే ఉండవు. ఏ ప్రచారం చేయకున్నా మీరు నిలబడితే యునానిమస్గా గెలిచే అవకాశాలు ఉంటాయి. యునానిమస్గా మిమ్మల్ని ప్రజలు మీ పక్కన వచ్చి నిలబడతారు. మీరు చేయవలసింది ఇది. అండ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చాలా పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు పెద్ద పెద్ద అభ్యర్థులను, డబ్బులున్న అభ్యర్థులను బలపరుస్తూ ఉన్నాయి. కానీ నిజంగా నిస్వార్థంగా యువకులు కూడా ఈ ఎన్నికలలో పోటీ చేస్తూ ఉన్నారు. దయచేసి యువకుల వైపు ప్రజలు చూడాల్సిందిగా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.